ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కౌశికి కాళికల ఆవిర్భావం కొనసాగింపు. దేవతల దీనాలాపాలను అభ్యర్థనలను ఆలకించిన జగదంబిక అభయమిచ్చింది. దానవ సంహారం చేస్తాను, మిమ్మల్ని రక్షిస్తాను అంది. అంటూనే ఆ హిమగిరితనయ తన శరీరం నుంచి మరొక స్త్రీమూర్తిని ఆవిర్భవింపజేసింది. ఆ అంబికను కౌశికి అని ముల్లోకాలు కీర్తించాయి. కౌశికి ఆవిర్భావం అయ్యాక పార్వతీదేవి తన శరీరం రంగును మార్చింది. నల్లని కాటుక రంగులోకి మారిపోయింది. కాళిక అని సకల దేవతలు స్తుతించారు. కదిలితే మసిరాలుతుందేమో అన్నంత మహాఘోర రూపంలో ఉంది. రాక్షసులను కూడా హడలెత్తించే కారుణలుపు, కాళరాత్రి లాంటి రూపం. కౌశికి రూపంలో అంబిక మాత్రం సౌందర్య పరసీమగానే ఉంది. సర్వభూషణ సంయుక్త లావణ్యరాశి. అంబికాదేవి చిరునవ్వులు చిందిస్తూ నిలబడింది. నివ్వెరపోయి చూస్తున్న దేవతలను మరోసారి పలకరించింది. దేవతలారా, నిర్భయంగా ఉండండి, మీ శత్రువులను సంహరిస్తాను. కర్తవ్యం కర్తవ్యమే. ఇక చూడండి, రణరంగంలో వీర విహారం చేస్తాను. శుంభ నిశుంభాదులను మట్టుపెట్టి మీకు ఆనందం కలిగిస్తాను అంటూనే తన మృగేంద్ర వాహనాన్ని అధిరోహించింది. కాళికాదేవిని పార్శ్వభాగంలో కూర్చోబెట్టుకుంది. శుంభుడి రాయధానికి చేరుకుంది. రాయధానికి సమీపంలో ఉన్న ఉద్యానవనంలో దిగింది. కాళికను ఎట్ట ఎదుట శ్రోతగా కూర్చోబెట్టుకొని తాను అత్యద్భుతమైన సంగీతాన్ని పాడనారంభించింది. ఆ జగన్మోహన సంగీతానికి చరాచర జగత్తు పరవశించింది. కోకిలలు సిగ్గుతో తల వంచుకున్నాయి. లేడికూనలు మేతమాని చెవులు రిక్కించి నిలిచిపోయాయి. పుట్టలలో నుంచి పాములు పడగలు బయటికి పెట్టి శిరఃకంపాలు చేస్తున్నాయి. ఆకాశంలో అదృశ్య రూపాలతో ఉన్న దేవతలు అచ్చమైన నాదానందాన్ని తొలిసారిగా చవిచూస్తున్నారు.
ఆ సమయానికి సరిగ్గా చండముండాసురుడిద్దరూ వాక్యాళిగా అటువైపు వచ్చారు. ఆ గానానికి ఆకృష్టులై అప్రయత్నంగా అక్కడికి వచ్చి గానం చేస్తున్న అంబికామూర్తిని చూశారు. ఎదుట కూర్చున్న కాళికాదేవిని చూశారు. ఆ దివ్య గాన సౌందర్యానికి, గాత్ర సౌందర్యానికి ముగ్ధులైపోయారు. ఆశ్చర్యచకితులయ్యారు. పరుగు పరుగున వెళ్ళి తమ ప్రభువు శంభుడి సన్నిధిలో వాలారు. శిరస్సు వంచి నమస్కరించి మధురాతి మధురంగా పలికారు. దానవరాజా, దివ్య తేజ హిమాలయాల నుంచి ఒక సుందరాంగి వచ్చింది. కామమోహిని అంటే అతిశయోక్తి కాదు. సింహవాహనాన్ని అధిరోహించి కూర్చుంది. దేవ గంధర్వలోకాలన్నీ తిరిగిన వాళ్లమే కదా, ఎక్కడా ఇంతవరకు ఇలాంటి సౌందర్యరాశిని మేము చూడలేదంటే నమ్ము, కనీసం వినలేదు కూడా. అందానికి తగినట్టే జగన్మోహనంగా సంగీతం పాడుతోంది. లేడికూనలు ఆ మధురస్వరానికి సమ్మోహితులై ఆమె చుట్టూ చేరి నిశ్చేష్టంగా నిలబడి వింటున్నాయి. ఈవిడ ఎవరో, ఎవరి అమ్మాయో, ఎందుకోసం ఇక్కడికి వచ్చిందో ఏమిటో తెలుసుకో. నువ్వు పరిగ్రహించటానికి అన్ని విధాలా తగిన కామినీమణి అని మాకనిపించి పరుగు పరుగున వచ్చి నీకు విన్నవిస్తున్నాం. ఆ కళ్యాణలోచన ఎవరో తెలుసుకొని ఇంటికి ఆహ్వానించి ఇల్లాలిని చేసుకో. ఇలాంటి నార్యమణి మరి దొరుకుతుందని మేము అనుకోము. దేవతల రత్నరాశులన్నీ కొల్లగొట్టావు. ఈ నారీరత్నం కూడా నీకు దక్కితే శోభాయమానంగా ఉంటుంది. ఐరావతం, ఉచ్చైశ్రవం, పుష్పకం, కుబేరుడి నిధులు, వరుణుడి చితచక్రం, పారిజాతం, కామధేనువు, వరుణపాశం, యమదండం ఇత్యాదులన్నీ బలాత్కారంగా కైవసం చేసుకున్నావు. నీకు హడలిపోయి సముద్రుడు అనంత రత్నరాశులను బహూకరించాడు. వాడిపోని పుష్పమాలికను కానుకగా పెట్టాడు. సరే, మేనకా జప్సరసలు నీకు పరిచారకలై ఊడిగమే చేస్తున్నారు. ఇలా సృష్టిలో ఉత్తమోత్తమైనది ప్రతీదీ బలాత్కారంగానే అయినా నీ అధీనంలోకి వచ్చింది. మరి ఇంకా ఈ కాంతారత్నం కూడా చేరితే నీ ఐశ్వర్యానికి శౌర్యానికి పరిపూర్ణత సిద్ధిస్తుంది. ఇన్నిటిని దక్కించుకున్న వాడెవ్వడు ఈమెను విడిచిపెట్టడు. ఇప్పటి వరకు నీ ఇంటిలో ఉన్న రత్నాలన్నిటికీ ఈమె రాకతో సార్థక్యం చేకూరుతుంది. లేదంటే అవి రాళ్ల వంటివి అయిపోతాయి. అంతటి కన్యారత్నం ఈవిడ. కనీవిని ఎరుగని సౌందర్యం. గట్టిగా ప్రయత్నించి సొంతం చేసుకో.
సుగ్రీవాసుర దౌత్యం, అంబికా సందేశం. అలా మధురంగా మధురాక్షరంగా చండముండులు చెప్పిన వార్తా విశేషాన్ని కులాసాగా ఆలకించాడు శుంభుడు. ముఖం వికసించింది. సన్నిధిలో ఉన్న సుగ్రీవుణ్ణి ఆజ్ఞాపించాడు. నర్మసచివ, సుగ్రీవదానవ, దౌత్యం నిర్వహించవయ్యా. నువ్వు విచక్షణుడివి, నిపుణుడివి, కార్యం సాధించుకరా. అక్కడికి వెళ్ళి ఏది చెప్పాలో ఎలా చెప్పాలో చెప్పి ఆ కృశోదరి తనంత తానుగా ఇక్కడికి వచ్చేటట్టు చెయ్యి. నీకు తెలుసుగా అబలామణుల దగ్గర భేద దండోపాయాలు పనికిరావని, కేవలం సామదానాలే ఉపయోగించాలని శృంగార కోవిదులు చెబుతున్నారు. భేదోపాయం వల్ల రసాభాసం, దండోపాయం వల్ల రసభంగమును. అందుచేత అవి సుతరాము పనికిరావు. నీ వంటి నేర్పరులు పూనుకొని సామదానాలను మధురవాక్యాలతో మిళాయిస్తే వశం కాని కామినీమణి ఉంటుందా? జయోస్తు, వెళ్ళిరా అని చెప్పి శుంభుడు సుగ్రీవుణ్ణి పంపించాడు. దానవ సుగ్రీవుడు ఆ ఉద్యానవనం చేరుకున్నాడు. సింహవాహనం మీద మూర్తీభవించిన సౌందర్యరాశిని చూశాడు. సరాసరి వెళ్ళి సాష్టాంగపడ్డాడు. సుకుమారంగా మధురాతి మధురంగా సంభాషించాడు. సుందర వదనారవింద, శుంభుడునే దానవ చక్రవర్తిని గురించి ఎప్పుడైనా విన్నావా? సర్వాంగ సుందరుడు, ముల్లోకాలకు అధిపతి, ఇంద్రాది దిక్పాలకులందరినీ జయించిన శూరుడు వీరుడును. ఆ మహారాజు పంపితే నేను ఇలా నీ దగ్గరికి వచ్చాను. నీ రూప సౌందర్యం గురించి ఆ మహాత్ముడు ఇప్పుడే విన్నాడు. విన్నప్పటి నుంచి మనస్సంతా నీకే అర్పించి మదనపడిపోతున్నాడు. ప్రేమపూర్వకంగా మా దానవ చక్రవర్తి చెప్పమన్న ఒకే ఒక మాట చెబుతున్నాను, ఆలకించు. నీకు సాష్టాంగపడి మరీ చెబుతున్నాడు సుమా, గ్రహించుకో. సుందరి, నేను త్రిలోకాధిపతిని. యజ్ఞభాగాలను నేనే స్వీకరిస్తున్నాను. స్వర్గలోక సారాన్నంతటినీ ఇక్కడ ఈ పాతాళంలో కూర్చొనే హరించాను. రత్న విహీనను చేశాను. దేవతల దగ్గరున్న విలువైన వస్తువులన్నింటినీ బలాత్కారంగా అపహరించి తెచ్చాను. ముల్లోకాలలోనూ సర్వరత్నాలకు నేనే అధిపతిని. దేవ దానవ మానవ జాతులన్నీ నా చెప్పు చేతుల్లోనే ఉన్నాయి.
ఇంతటి మహావీరుణ్ణి అయినా నీ సౌందర్యాది గుణాలను విని ఆకర్షితుడనై నీకు దాసుణ్ణి అయ్యాను. ఏమి చేయమంటావు చెప్పు. నా మనస్సుని అధీనమైపోయింది. రంభోరు, ఆజ్ఞాపించు. నీ సేవకుణ్ణి నేను. నువ్వు ఏది చెయ్యమంటే అది చేస్తాను. అందాల రాసి, మన్మధుడి బాణాల నుంచి నన్ను కాపాడు. వాళ్ళు చూపుల చిన్నదానా, ఈ మన్మధార్తుడి మీద కాసింత దయ చూపించు. నన్ను వరించి నీ ఇచ్చ వచ్చినట్లు క్రీడించు. సదా సౌభాగ్యవతివై ఓ మదమంధరా. ఇది మా ప్రభువు సందేశం. విన్నావుగా? జాగ్రత్తగా ఆలోచించి ప్రేమగా మధురంగా ఏమి చెబుతావో చెప్పు. అది యథాతథంగా తీసుకువెళ్ళి నేను మా మహారాజుకు విన్నవిస్తాను అని ప్రసంగం ముగించాడు సుగ్రీవుడు. అంబిక ముఖం మీద ఒక లేత చిరునవ్వు మెరిసింది. సౌమ్యంగా బదులు పలికింది. దానవదూత, శుంభుడినే కాదు నిశుంభుడిని కూడా నేను ఎరుగుదును. మహాబలశాలులు కదా. నీ ప్రభువు సకల దేవతలను జయించాడు, సకల శత్రువులను హరించాడు, సర్వ సద్గుణాలకు రాశి, సర్వ సంపదలకు భోక్త, మహాదాత, శూరాధినేత. ఇక రూపంలో అచ్చం మన్మధుడేనట. ఇరవై మూడు లక్షణాలు ఉన్నాయట. పైగా దేవ మానవ పురుషజాతులకు అవధ్యుడు కూడానట. అవునా? ఇవన్నీ తెలిసే అంతటి మహాసురుణ్ణి ఒక్కసారి కళ్ళారా చూచిపోదామని ఇలా వచ్చాను. నా అంతట నేనై వచ్చాను. రావద్దు మరి. రత్నంతర శోభను పెంచుకోవటానికి బంగారాన్ని వెతుక్కుంటూ వస్తుంది కదా. సశేషం యుహం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.